హాయ్ అండి, నేను మీ Durga కిచెన్. కోడిగుడ్లు వరపచ్చడి తయారు చేసే విధానం చూద్దామండి. ముందుగా బౌల్లోకి నీళ్లు పోసుకుని కోడిగుడ్లు ఉడకపెట్టుకోవాలండి. ఉడకపెట్టిన కోడిగుడ్డును వలుచుకుని గిన్నెలో పక్కన పెట్టుకోవాలి. ముందుగా ప్లేట్లోకి ఎండుమిర్చి, ధనియాలు, మినపప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు తీసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టి ఆయిల్ పోసుకుని ధనియాలు, జీలకర్ర, మినపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, ఉల్లిపాయలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవన్నీ కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకుని కల్లుప్పు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఆయిల్ వేసి కొంచెం పసుపు వేసి గుడ్లని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మిక్సీ పట్టిన పచ్చడిని పాన్లో ఆయిల్ వేసుకుని కరివేపాకు వేసుకుని కాసేపు ఉడికించాలి. డీప్ ఫ్రై చేసిన గుడ్లని పచ్చడిలో వేసి నూనె మొత్తం పైకి వచ్చే వరకు మగ్గనివ్వాలి. వేడివేడి అన్నంలో తింటే భలే టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి like, share and subscribe చేయండి.